నమస్తే అండి, SRI SAI DEVELOPERS మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో రామవరప్పాడు రింగ్ రోడ్డుకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఒక ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి రామవరప్పాడు రింగ్ రోడ్డు దగ్గర ఉన్నటువంటి ఎన్హెచ్ ఫైవ్ బైపాస్ రోడ్డు అండి. ఇది ఈ బైపాస్ రోడ్డులో మనకి రామవరప్పాడు రింగ్ రోడ్డు దగ్గర రెండు ఫ్లైఓవర్లు దాటిన తర్వాత మనకి ఈ ఏరియాలో రెండు వందల గజాల ప్లాట్లు ఉన్నాయండి. ఇది ముప్పై ఇంటూ అరవై కొలతలతో నార్త్ ఫేస్తో ఉన్నటువంటి రెండు వందల గజాల సైట్లు సేల్కి రెడీగా ఉన్నాయి. ఇక్కడ మనకి అపార్ట్మెంట్లకి, గ్రూప్ హౌస్లకి యూజ్ చేసే విధంగా ఉంటుంది. ఇక్కడ దగ్గరలోనే ఎస్ఎల్వి ప్రాజెక్ట్ ఉంది, ఎస్ఎల్వి విల్లాస్ ప్రాజెక్ట్ ఉంది. అలాగే ఆంధ్రజ్యోతి మరియు ఇలా అనేక రకాలైనటువంటి ఆంబిట్ స్కూలు, ఆంబిట్ స్కూల్ దగ్గరలో ఉన్నటువంటి ఈ సైట్లు మనకి ముప్పై మూడు అడుగుల రోడ్డుతో ఉంటుందండి. ఇక్కడ మనకి కరెంటు, అలాగే రోడ్డు మరియు డ్రైనేజీ సౌకర్యంతో, విఎల్టీ సౌకర్యం, విఎల్టీ కట్టించే సౌకర్యంతో ఏర్పాటు చేసినటువంటి ఈ ప్లాట్లు రెండు వందల గజాలండి. ఈ రెండు వందల గజాలు ముప్పై ఇంటూ అరవై కొలతలతో ఉంటాయి. రామవరప్పాడు FLYOVER దగ్గరలో ఉంటుంది. ఇది విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి సైట్లు అండి. ఇక్కడ మనకి గజం వచ్చి ముప్పై వేల రూపాయలు అమ్ముతున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. అలాగే ఇది రింగ్, రామవరప్పాడు రింగ్ నుండి ఒక కిలోమీటర్ దూరం వస్తుందండి. ఎన్హెచ్ ఫైవ్ నియర్ అండి. ఇది ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి విఎంసి కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి సైట్ అండి. ఆ కనిపించేదే రామవరప్పాడు FLYOVER. ఆ FLYOVER దగ్గర కింద ఉన్నటువంటి మనకి ఈ సైట్లు రెండు వందల గజాలండి. సేల్కు ఉంది. గజం వచ్చి ముప్పై వేల రూపాయలు, రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. సైట్ విజిట్ చే తప్పనిసరిగా సైట్ విజిట్ చేయండి. ఇక్కడ తక్కువ ప్లాట్లు ఉన్నాయండి, రెండు వందల గజాలుగా. అలాగే ఒకసారి విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.